హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా బ్రహ్మర్షి పత్రి సార్, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము భావనా క్షేత్రం అన్న బుక్ని చదువుకుంటున్నాము. దానిలో మనము సామరస్యం గురించి చెప్పుకున్నాము. ఆ సామరస్యములో భాగంగా ఏంటి అంటే ఇక్కడ మన సంబంధ బాంధవ్యాలు ఏ విధంగా మనం చక్కదిద్దుకోవచ్చు సామరస్యంతో అని ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చారనమాట. ఏంటంటే భార్య భర్తలు కూడా ఏమనుకుంటామంటే, ఈ భార్య అనుకుంటుందట, వీడిని ఎందుకు నేను కట్టుకున్నానురా బాబు అని భార్య అనుకుంటూ ఉంటుంది. భర్త అని కూడా అనుకుంటాడు. ఏమనుకుంటాడంటే, ఈ దీన్ని నేనెందుకు కట్టుకున్నానురా బాబు అని భర్త అనుకుంటూ ఉంటే, ఇలా ఒకరినొకరు నిందించుకోవడం, దూషించుకోవడం చేస్తూ వాళ్ళ కాపురాలను వాళ్ళే కూలదోసుకుంటున్నారు. అలా కాకుండా చక్కగా ఏంటి అంటే ఇక్కడ ఆ సామరస్యత ఎందుకు ఇలా ఉంటుందంటే ఆ భార్యాభర్తల మధ్య సామరస్యత లేకపోవటమే. ఒకరినొకరు నిజంగా ప్రేమించుకొని వారిలో వారిని ఇద్దరూ ఒప్పుకొని ఆ బంధములోనే వారికి స్వేచ్ఛను ప్రసాదించుకుంటే ఆ సంసారము ఒక అద్భుతంగా ఉంటుంది. దీనికి ఒక కల్కి భగవాన్ ఏం చెప్పారంటే ఒక చిన్న కథ చెప్పారనమాట. ఏంటంటే ఒక ఇంగ్లీషు ప్రొఫెసరు ఒక కాయగూరలు అమ్మే ఆవిడ్ని వివాహం చేసుకున్నారు. చేసుకుంటే వారిద్దరికీ కూడా ఏ సమస్య కూడా లేదట. ఆ వాళ్ళిద్దరినీ చూసి ఆ లోకమే ఆశ్చర్యపోయిందట. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు చిలక గోరింకల్లా చాలా ప్రేమతత్వంతో ఉంటున్నారనమాట. దానికి కారణం ఏంటి అంటే ఈ సామరస్యమే. మరి ఆ ప్రొఫెసర్ తన భార్యను తనలో ఆ భార్యలోని ఏ మార్పుని కూడా ఆశించకుండా ఆవిడ్ని, ఒక కాయగూరలు అమ్మే ఆవిడ్ని, నువ్వు ఇలా ఉండాలి, నేను ప్రొఫెసర్ని కదా, నువ్వు అలా అమ్మకూడదు, ఇలాంటివి ఏమీ పెట్టకుండా ఆవిడ్ని స్వేచ్ఛగా వదిలేశాడనమాట. ఆమె కూడా అతనిలో ఏ మార్పు కూడా ఆశించకుండా అతన్ని పూర్తిగా అతడిని అతడిలాగా ఇష్టపడిందనమాట. ఇక్కడ ఏ సమస్య కూడా లేదు. వాళ్ళు చక్కగా ఆ భార్యాభర్తల సంబంధానికి వాళ్ళు ఆదర్శంగా ఉన్నారు. అలా మనము కూడా ఇతరులని మార్పు గురించి ఆశించటము, లేదంటే వాళ్ళని మార్చాలని ప్రయత్నము ఎప్పుడైతే చేస్తామో అక్కడ సామరస్యత ఉండదు. ఎప్పుడైతే వాళ్ళని వాళ్ళుగా మనం వదిలిపెట్టేసి మనకు మనముగా ఉంటామో అప్పుడు ఆ స్వేచ్ఛా జీవనమే అయిపోవచ్చు. ఆత్మ ఎల్లప్పుడూ కూడా కోరుకునేది స్వేచ్ఛట. మరి మనకు మనము స్వేచ్ఛను ప్రసాదించుకోవడానికి అసలు మార్గము ఇతరులను వారి పాటికి వారిని స్వేచ్ఛగా వదిలిపెట్టేయటము. ఇప్పుడు వారు పూర్తిగా వ్యక్తీకరించుకోగలుగుతున్నారు, మనల్ని మనం పూర్తిగా అభివ్యక్తీకరించుకోగలుగుతాము. కానీ ఇక్కడ మనము మన జీవితాల్లో అసలు ఎన్ని విధాలుగా సామరస్యంగా లేము, అసలు ఏ విషయాల్లో మనం ఎలా ఉంటున్నాము. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఎవరి గురించి కాదు, నా గురించి కూడా నేను ఇక్కడ అనుకోవాలి. ఏంటి నేను కూడా అలాగే అనుకుంటాను.
నాకు ఎప్పుడు కూడా అన్ని ఆటంకాలు ఉంటాయి, నన్ను ఎవరు బయటికి వెళ్ళనివ్వరు, ఇలా ఏదైనా అలా మనం ఎలా అయితే మాట్లాడుకుంటామో అదే కదా జరుగుతుంది. మరి అలా మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మా అమ్మ నాన్న అంటే నాకు ఇష్టం లేదు, నా పిల్లలు నా మాటన పెడచెవిని పెడతారు, నా భర్త నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వడు. మరి ఇలాంటి మాటలన్నీ మనం పెట్టుకుంటూ ఉంటే ఆ పంచభూతాలు, ఈ ఖనిజ సామ్రాజ్యాలు, వృక్షజామ, ఈ సంబంధం ఇవన్నీ కూడా ఆ విధంగానే ఉంటాయి. అదే నువ్వు ఆ అవతల వైపు ఉన్న వ్యక్తిలో ఉన్న ఆత్మ, నీలో ఉన్న ఆత్మ, ఈ జంతువుల్లోని, ఈ వృక్షాల్లోని నేను ఆ జంతువులోంచి వచ్చిన ఆత్మ శకలాన్ని నేను అన్నిటితోని ప్రేమతో ఉంటాను, ఇంట్లో ఉన్న నా కుటుంబ సభ్యులందరితోని కూడా ప్రేమతత్వంతో ఉంటాను అని ఎప్పుడైతే ఈ సృష్టి సర్వస్వంతోని నేను ఉంటాను, అద్భుతంగా ఈ సంబంధ బాంధవ్యాల్ని నేను చక్కగా ఆలోచనతో మార్చుకుంటాను అని ఎప్పుడైతే అనుకుంటామో ఆ సామరస్యత భావాన్ని, ఈ దైవిక వాక్యాల్ని మనం ఎప్పుడైతే మనం అప్లై చేసుకుంటామో అప్పుడు మన జీవితం అద్భుతంగా ఉంటుంది. మరి ఆధ్యాత్మిక జీవితంలో ముఖ్యంగా ఈ భావము చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అది మనలో ఈ సంబంధ బాంధవ్యాలు అన్నింటిలోని కూడా అద్భుతంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది ఈ సామరస్యత అన్నది. మరి ఇది నెలకొల్పాలి అంటే మన అంతరంగాల్లో సామరస్యతను మనం నెలకొల్పుకోవాలి. అంటే ఇక్కడ యద్భావం తద్భవతి, నువ్వు ఎలా భావన చేస్తూ ఉంటావో నీ రూప నీ బయట బాహ్యంగా అలాగే జరుగు. నీ అంతరంగంలో నువ్వు ఎటువంటి ఆలోచనతో ఉంటావో నీ బయట బాహ్యంగా అటువంటిదే జరుగుతూ ఉంటుంది అని ఇక్కడ మనం ప్రాక్టీస్, ఇది కూడా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి. మనం రివర్స్గా అంటే నా భర్త ఎక్కడికి నేను పంపించటం లేదు అని అనుకోకుండా నేను అన్నిటికీ కూడా నా భర్త నన్ను తీసుకువెళ్తున్నాడు, నాకు చక్కగా ఎంత డబ్బులు కావాలంటే అంత ఇస్తున్నారు అని మనం ఎలా అయితే ఇలా పాజిటివ్గా మాట్లాడుకుంటామో అదే యద్భావం తద్భవతి, నీకు ఏది కావాలనుకుంటే అదే అక్కడ జరిగి తీరుతుంది. ఇప్పుడు మనం తొమ్మిదవ పాయింట్ కరుణ. ఇక్కడ కరుణ అన్నది చాలా మన హృదయాల్లో ఒక దైవ గుణము లాంటిది. మరి ఆ దైవత్వాన్ని మనం ప్రార్థించేటప్పుడు, ఓ దైవమా, నా యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు, నీ యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు నాపై ప్రసాదించు అని మనం అనుకుంటూ ఉంటాం. ఒక దేవుడి గుడికి వెళ్ళేటప్పుడు నీ అనుగ్రహాన్ని నాకు కలిగించు పరమాత్మ అని వేడుకుంటూ ఉంటాము. మరి ఇక్కడ మానవ హృదయాలు కరుణతో ఉండాల్సింది పోయి కాఠిన్యంతో నిండిపోతున్నాయి.
మరి అలా కాఠిన్యంతో ఉంటే ఎటువంటి సమస్యలు కూడా పరిష్కారము కావు. మరి ఆ మనము ఆ కరుణతో ఉండాలి అని అంటే ఇక్కడ మొదట మానవుడు ఏంటి అంటే ఉన్నది ఉన్నట్లుగా అంగీకరించి తన దుఃఖాన్ని తాను అనుభవించాలి. మరి మనిషి తన దుఃఖాన్ని అంగీకరించి అనుభవిస్తే దుఃఖమే లేదు. ఎవరైనా దుఃఖాన్ని సంపూర్ణంగా అనుభవిస్తే వారిలో క్షమ ఉద్భవిస్తుంది. అందులోంచి ప్రేమ, కరుణ లాంటి దైవిక గుణాలన్నీ ఉద్భవిస్తూ ఉంటాయి. మరి మనిషి ఎల్లప్పుడూ కూడా ఆ దుఃఖం నుంచి పారి భయపడిపోయి పారిపోతూ ఉంటాడు. అంటే కష్టాలన్నవి అందుకే అంటారు, మనిషి కష్టాల నుంచి కూడా ఎంతో జ్ఞానాన్ని మనం నేర్చుకోవచ్చు, దుఃఖాల నుంచి ఎన్నో నేర్చుకోవచ్చు. మరి దుఃఖం నుంచి పారిపోతే దానికి ఎన్నో సాకులు పెడుతూ ఉన్నాడు మానవుడు. తన పట్ల తానే జాలి పడతాడు, తనను తానే నిందించుకుంటాడు, తన దుఃఖానికి ఇతరులే కారణము అని నిందిస్తూ ఉంటాడు. తనకి దుఃఖమే లేనట్లు కూడా నటిస్తూ ఉంటాడు. దుఃఖము నుంచి పారిపోవడానికి వేదాంతాన్ని మాట్లాడతాడు. మరి తనకున్న దుఃఖాన్ని అంగీకరించక దుఃఖములో దుఃఖము కేంద్రములో పడక దాని చుట్టూ ఒక వృత్తాన్ని గీసుకొని నిరంతరము కూడా అందులోనే ఉండిపోతున్నాడు మానవుడు. మరి అలా దుఃఖముతో ముఖాముఖి తేల్చుకోకపోవటమే దుఃఖాన్ని వ్యక్తీకరించక దాన్ని అణుచుకొని రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఆ కుంపటిని మోస్తూనే ఉన్నాడు. చిన్న రాయి తగలగానే ఆ కుంపటిలోంచి నీళ్లు బొటబొట కారిపోతాయి. అలాగే దుఃఖాన్ని ఎప్పటికప్పుడు వ్యక్తపరచాలి. దుఃఖం వస్తే దుఃఖించాలి, ఆనందం వస్తే ఆనందించాలి. అదే జీవితము. మనకి ఏడుపు వచ్చిందనుకోండి, పూర్తిగా మనస్ఫూర్తిగా దాన్ని ఆ కంట్లో ఉన్న నీటినంతా వదిలిపెట్టాలి. అలాగే ఆనందం వస్తే అలా ఆనందంగా ఉండాలి. అదే అసలైన జీవితము. మరి చిన్నపిల్లలు అలాగే ఉంటారు కాబట్టి మరి దుఃఖం వస్తే వీధంతా ఎగిరిపోయినట్లు ఏడడం, అక్కడతో అది మర్చిపోతారు, మళ్ళీ వెంటనే నవ్వుతారు. మరి పెద్దవారమైన మనం దుఃఖాన్ని ఎన్ని రోజులైనా, చిన్నపిల్లలైతే పెద్ద నోరు పెట్టి ఏడుస్తారు, వెంటనే టక్కమని మర్చిపోతూ ఉంటారు పిల్లలైతే. మరి పెద్దోళ్ళైతే దాన్ని మోసుకుంటూ మరి తిరుగుతూ ఉంటాము. అలా కాకుండా అది ఎక్కడ పడ ఎక్కడ మనము ఆ దుఃఖాన్ని వదిలిపెట్టేసామా అంతే, ఇంకా దాన్ని మర్చిపోవాలి, వదిలేయాలి, మనకు మనంగా ఉండిపోవాలి. మరి దుఃఖం గురించి కూడా ఒక కథ చెప్తున్నారనమాట. ఏంటంటే ఒకరోజు ఒక ఇద్దరు కలిపి స్నేహితులు జూకు వెళ్ళారట. వారు చీకటిలో తప్పడిపోతారు. ఒకరినొకరు వెతుక్కుంటూ జూ అంతా తిరుగుతూ ఉంటారు.
వారిలో ఒక వ్యక్తి పులి బోనులోనికి ప్రవేశిస్తాడు. ఆ చీకట్లో పులి యొక్క కళ్ళు ఎర్రగా అతనికి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఆ బోన్లో ఎక్కడ దాక్కున్నా సరే పులి తినేస్తుంది. అక్కడ త్రాడుపై కప్పు నుంచి కిందికి వేలాడుతుంది. ఆ వ్యక్తి గబగబా ఆ తాడు పట్టుకు ఎక్కేసి వేలాడుతూ ఉంటాడు. ఆ తాడు చేతులు అలా పట్టుకోవడం వల్ల ఆ చేతులన్నీ ఎర్రగా కందిపోయి ఉంటాయన్నమాట. అలా కిందకి జారిపోతూ ఉంటాడు, మళ్ళీ పైకి ఎగబాకుతాడు. ఇలా పులికి అందితే తన్ని తన పని అయిపోయినట్లే అని అనుకుంటూ ఉంటాడనమాట. పులి మాత్రము ఎప్పుడు కిందకు పడతాడా తిందామని ఎదురు చూస్తూ ఉంటదట. కిందకు దూకితే పులికి బలైపోతాడు. అలాగని తాడు పట్టుకొని ఎంతసేపు మని ఉండగలడు? మరి ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా తయారైంది. మరి ఇంకొంతసేపు వేలాడితే కనుక ఆ చేతుల్లోంచి రక్తం కూడా వచ్చేస్తుందట. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అప్పుడు ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి అని ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడట. పులి చేతుల్లో చావడమే నయ్యం అని అనుకుంటాడనమాట. కరెక్ట్గా తన తలను డైరెక్ట్గా నేనే పోయి పులి నోట్లో పెట్టేస్తాను అన్న నిర్ణయానికి కూడా వచ్చేస్తాడనమాట. మనం కూడా ఆ దుఃఖాన్ని నుంచి అలా పారిపోకుండా ఏకంగా దుఃఖాన్నే కౌగిలించుకోవాలి. అప్పుడు దుఃఖమే మన నుంచి, ఆ దుఃఖము దుఃఖమే కాదట. అప్పుడు ఆ దుఃఖాన్ని అర్థము చేసుకొని మనం అనుభవించకపోతే ఇతరుల దుఃఖాన్ని కూడా మనం అర్థము చేసుకోలేము. అప్పుడు ఆ దుఃఖాన్ని మనం ఎప్పుడైతే అనుభవిస్తామో మనలో ఆ కరుణ అన్నది ఉద్భవిస్తుంది. ఆ దుఃఖాన్ని అర్థం చేసుకుంటే మనకి ఇతరుల పట్ల కరుణ అన్నది కలుగుతుంది. అంటే మనం అప్పుడు ఇతరుల హృదయాల్లోకి మనం దూరి వాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళమే కింద మనం అర్థం చేసుకోగలుగుతాం అన్నమాట. మరి మన జీవితంలోంచి వాళ్ళు క్రమక్రమంగా అదో రకంగా ప్రవర్తిస్తూ ఉన్నారనుకోండి, శక్తి అవగాహన ఈ విషయం ఒకానొక సామరస్యం నెలకొని మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వారి పట్ల మనం కరుణతో ఉంటాము. అప్పుడు ఒక ఐకమత్యం ఉంటుంది. అందరితో కలిసిమెలిసి మనం జీవించగలుగుతాము. ఎప్పుడైతే మనం అన్నిట్ల పట్ల భూతదయ, మన ధర్మాల్లో ఒకటి భూతదయ అంటే అన్నిట్ల పట్ల ప్రేమ, అది మన ధర్మమని దైవత్వము ఆ కరుణైక స్థితిలోనే ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. కరుణకు ఇంకొక కోణంలో చూద్దాం. ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారంటే ప్యాషన్ అంటే తీవ్ర ఇచ్చ, ఇతరులకు స్వేచ్ఛానుగుణము ఉండటము దైవత్వము మన ఇచ్చ అంటే కోరికలకు అనుగుణంగా ఎల్లప్పుడూ ఉంటుంది.
ఇక్కడ ఏంటంటే మనకు అనుకూలంగా ఉన్నదనుకోండి, అది అద్భుతంగా మా బాగుంది అనుకుంటాం. మనకి లేదనుకోండి దైవాన్ని దూషిస్తాం. నిజానికి దైవత్వ దైవానికి ఎంత కరుణ ఉందో మన మనుగడకి మనం అడిగే ప్రతి విషయాన్ని కూడా దైవత్వం అంగీకరించినట్లే సంభవింపచేస్తుంది. దైవత్వం ఎప్పుడూ కూడా అనుకూలంగానే ఉంది, ప్రతికూలంగా కూడా ఉంటుంది. కానీ కొన్ని అపనమ్మకాల్లోంచి తాను ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలిచాడు, మనము తోలుబొమ్మలు చేసి భగవంతుడు ఆడిస్తున్నాడు లాంటి ఈ సామెతలన్నీ కూడా మనకి పుట్టుకొచ్చాయి. కానీ మనం అందరం కూడా దైవం యొక్క వారసులమే. ఆ దైవత్వానికి మనం ప్రీతి పాత్రులము. అది మనం అడిగినవన్నీ కూడా ప్రతీది కూడా విమర్శించకుండా ఇస్తూనే ఉంటుందట. అది కరెక్ట్గానే ఉంటుంది. ఇక్కడ మనం ఏంటంటే రిమోట్ సరిగ్గా నొక్కకుండా టీవీ పని చేయటం లేదు అంటే మనం కరెక్ట్గా అడగడం కూడా మనకి రాక మనం దైవాన్ని నిందిస్తూ ఉంటున్నాము. రిమోట్ కరెక్ట్గా మనం నొక్కకుండా ఉన్నప్పుడు ఆ టీవీ పనిచేయలేదని మనం చెప్తూ ఉంటున్నాము. ఇలాగే దైవత్వాన్ని దూషించటము, నా విధిరాత బాగోలేదు అని అనుకోవటము, ఇలాంటి మాటలు అన్నీ పెట్టుకోవటం వల్ల అడిగే విధానం మనకి తెలియకపోవటం వల్ల ఆ భగవంతుని హృదయం తెరిచి అతని ముందు పరిచి అడగటమే ప్రార్థన. ప్రార్థన అంటే దైవత్వంతో సంభాషించటము. ప్రార్థించటానికి మానవుడు హృదయంలో ఉండవలసింది భయము భక్తి కాదు. మరి ఆ ప్రేమ, ఆనందము, కృతజ్ఞత, మరి ఇవన్నీ కూడా ఈ ఆధ్యాత్మికతలోంచే పుట్టుకొస్తాయి. మన హృదయాల్లో ఉండవలసింది ప్రేమ, ఆనందము, కృతజ్ఞత. మరి దేవుడు శిక్షిస్తాడేమో నన్ను, భయంలోంచి భగవంతుడు తనకన్నా అతీతుడినేమో అన్న ఈ దాంట్లోంచి ప్రార్థన అది ఎలా అవుతుంది? భగవంతుడు మనము భయము నుంచి భక్తిని ఆశించటం లేదు. ఆశిస్తున్నది మన యొక్క ప్రేమ, ఆనందము మరియు కృతజ్ఞత భావాన్ని కూడా, ఆ భావాన్నే ఆ పరమాత్మ మన నుంచి కూడా ఆశిస్తూ ఉన్నాడట. మనమేమో ఇక్కడ భయపడుతున్నాం అనమాట. తన్ని పూజించకపోతే నన్ను శిక్షిస్తాడేమో, భగవంతుడు నాపై నాకు కష్టాలు పెడతాడేమో అని మనం అనుకుంటూ ఉంటున్నాం. కానీ అదేమీ లేదు. తన పట్ల కృతజ్ఞతతో ఉంటే ఓహో ఇతనికి ఇది ఇంకా కావాలేమో, వాటిని ఇంకా ఇవ్వాలని చూస్తుందట ప్రకృతి కూడాను. మరి మన భక్తి మతానికి మూలము ప్రేమతో ఉండటము, ఆనందంగా ఉండటము, కృతజ్ఞతతో ఉండటము, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఇక్కడ మనం ప్రేమతో ఉండటము, క్షమాతత్వంతో ఉండటము, కృతజ్ఞతతో ఉండటము, శాంతంగా ఉండటము, సామరస్యంతో ఉండటము, ఇవన్నీ ఇవన్నీ ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో సృష్టి ఎల్లప్పుడూ కూడా మనకి అనుకూలంగా ఉంటుంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అన్నిటిలో కూడా మనము మనం ఏది అనుకుంటే అది ఆ యూనివర్స్ అన్నది మనకి ఇస్తూ ఉంటుంది. Okay masters, thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చదువు.